Hi friends, welcome to my channel. పసుటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే గతం వారంగా చూసుకుంటే కనుక బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు గతం 3 రోజుల నుంచి ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈ రోజు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 8,770 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,700 వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,160 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,567 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 95,670 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు 76,536 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 108 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. 8 గ్రాముల వెండి చూసుకుంటే కనుక 864 రూపాయల 80 పైసల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 1081 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 10,810 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక 1,08,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.